ఏదైతే Jeevamrutham ఘన Jeevamrutham సంబంధించి ఎట్లాంటి మార్పు వస్తుంది మట్టిలో, నేలలో? ఇప్పుడు ప్రకృతి వ్యవసాయంలో ఇది చాలా ఇంపార్టెంట్ కదా, ఎట్లాంటి మార్పు వస్తుంది, వాటి ప్రిపరేషన్ ఏంటి, దాని గురించి ఇంపార్టెన్స్ ఏంటి అసలు?
అయితే రైతు సోదరులు ఏం చేస్తారంటే ఈరోజు ఎరువులు, పురుగు మందులు, విత్తనాల మీదనే దృష్టి పెడుతున్నారు, భూమి మీద దృష్టి పెడతలేరు. భూమిలో సేంద్రియ కర్బనం పెంచుకోవాలి ఫస్ట్. సేంద్రియ కర్బనం పెంచాలంటే మనకు పశువులు ఎక్కువ లేవు. సుభాష్ పాలేకర్ గారి సిస్టంలో ఒక ఆవుతోని మనం నాలుగైదు ఎకరాలు చేసుకోవచ్చు. కాబట్టి దాన్ని మనం ఈ రసాయన వ్యవసాయం చేసినా, ప్రకృతి వ్యవసాయం చేసినా, ఏది చేసినా కూడా ఆ రైతులు ఎనిమిది నుంచి పది రోజులు లేకుంటే కనీసం ఒక పదిహేను రోజులకు ద్రవజీవామృతం ఇది ఇచ్చుకోవాలి. ద్రవజీవామృతం ఏంటంటే సూక్ష్మజీవులు ఉంటాయి. ఆ సూక్ష్మజీవులు ఏం చేస్తాయంటే అక్కడ ఉన్న పోషకాలను మొక్కకిస్తాయి. ఇవి బతకాలే, ఇవి అదంటే దానికి ఆ సూక్ష్మజీవులు కూడా ఎప్పటికీ బతకాలి అంటే దానికి మనం పచ్చి రొట్ట ఎరువు లాంటివి వేస్తే దానికి ఒక ఆహారం లెక్క, ఆవాసం లెక్క ఏర్పడుతుంది. ఈ ద్రవజీవామృతం కూడా మనం రెండు వందల లీటర్ల నీళ్లు, పది లీటర్ల ఆవు మూత్రం, పది కిలోల ఆవు పేడ, కిలో బెల్లం, కిలో పప్పుల పిండి, కిలో అడవి మన్ను, ఇవన్నీ ఒక డ్రమ్ము లేదా సిమెంట్ కుండీలో వేసి రెండు రోజులు పులియబెట్టాలి. ప్రతి ఇరవై నిమిషాలకు ఇవి సూక్ష్మజీవులన్నీ రెట్టింపు అవుతుంటాయి. కొన్ని వేల లక్షల కోట్ల రేట్ల అదైతాయి. ఒక దేశవాళీ ఆవు పేడలో ఇది దేశవాళీ ఆవులనే తీసుకోవాలి, మనం వేరే దీంట్లో పనిచేయి. అయితే ఇది ఒక ఆవు ఉంటే నాలుగైదు ఎకరాలు రైతు ఈజీగా చేసుకోవచ్చు. ఒకవేళ రైతుకు ఆవు లేదు, ఎక్కడైనా గోశాలలు లేకుంటే రైతులు కొందరికి కొన్ని ప్రాంతాలు అలా ఉన్నాయి, వాళ్ళ దగ్గర కూడా కొనుక్కొచ్చుకొని వీళ్ళు చేసుకునేది ఉంటే నాలుగైదు అది ఇచ్చేది ఉంటే నాలుగైదు సార్లు పది సార్లు ఇట్లా ఇచ్చుకునేది ఉంటే రైతుకు ఈ భూసారం పెరుగుతుంది. భూసారం పెరగడం వల్ల మనకు భూసారం వల్ల పంట నష్టం ఏదంటే వేరు వ్యవస్థ అనేది డెవలప్ అవుతుంది. అది దీంట్లో ముఖ్య. అది.